రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పారు నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను కానీ గత గత నిన్న జరిగింది మర్చిపోవాలి ఈరోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు నందమూరి తారక రామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా ఫినిష్ రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెన్నెముక రైతు మన మనందరం బాగుంటుంది ముందు స్టూడెంట్స్ అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఒక దోషుడి గింజలు ఇచ్చారు ఆ దోశుడు వడ్లగింజలు దంచితే ఎంత బియ్యమవుతుంది అది దోషిప్పుడు ఒక పిడిగడవుతుంది అర పిడిగడవుతుంది అది ఒక మనిషిని బ్రతికిస్తుంది దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద చేసుకుంటే గంట చెప్పాలి నిజమైన పంట బాగా జల్లు లేకుండా వస్తువు లేకుండా కనిపిస్తాము కాబట్టి రైతు భారతదేశానికి ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లల్లోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాల క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథని ప్రకృతి నూతన సంవత్సరం మాకున్నాయని ఊహించినటువంటి